హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం, సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ ఆపోజిట్లో genuine cars Telangana కార్ బజార్ అవుతుందండి. ఎందుకంటే ట్రాఫిక్ ఉందండి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చెప్తున్నా. ఈరోజు వీడియో ఏంటంటే కార్ ఆల్రెడీ సేల్ చేసినటువంటి వీడియో అండి. కంటైనర్ అతను వచ్చిండు, కంటైనర్ అతనికి కార్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అతనికి ఇస్తున్నామని ఒక మనకు ఎవిడెన్స్ కోసం అనేది వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి 12వ తారీఖు 6వ నెల 2024 సంవత్సరం నైటు 10 గంటల 15 నిమిషాలు అవుతుందండి. ఈరోజు ఈ కార్ అయితే నేను మన సూర్యాపేటకైతే పంపించడం అయితే జరుగుతుంది కంటైనర్లో. కార్ డీటెయిల్స్ వచ్చినట్టయితే మహీంద్రా XUV 500 W6 2014 model, first owner car, 88,000 kilometre తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఆ రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఆ ఇన్సూరెన్స్ లేకపోతే సారే కట్టుకున్నారు. ఈ కారు వచ్చేసి Telangana state Suryapet district Suryapet local, sir పేరింది ఫన్నీ అనే సార్కైతే ఈ కార్ అయితే 4 లక్షల రూపాయలకైతే సేల్ చేయడం అయితే జరిగిందండి. ఈ కార్ వీడియో నేను తీశాను, తీసి ఒక షార్ట్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్ మన వాట్సాప్ గ్రూప్ అయితే ఏదైతే ఉందో genuine cars Telangana WhatsApp group, ఒక షార్ట్ వీడియో మాత్రమే అందులో వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తే సార్ వచ్చేసి 4 లక్షలు చెప్పాను, అదే ఫిక్స్ రేట్ అని చెప్పాను. 4 లక్షలు కేవలం, ఇది చాలా మీరు తెలుసుకోవాల్సిన విషయం, కేవలం అంటే కేవలం 2014 మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, 88,000 కిలోమీటర్ తిరిగింది. మహీంద్రా XUV 500 W6 అండి. కేవలం అంటే కేవలం 4 లక్షల రూపాయలకు నేను పెట్టిన, ఇదే ఫిక్స్డ్ అని చెప్పిన అదే రేటుకి సార్ అయితే సూర్యాపేట నుంచి ఫన్నీ అనే సార్ అయితే నాకు పేమెంట్ అనేది చేయడం అయితే జరిగింది, ఫుల్ పేమెంట్ అండి. ఈరోజు అయితే నేను ఆ 12వ తారీఖు నైట్ అయితే నేను ఈ వెహికల్ అయితే కంటైనర్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, ఇచ్చి పంపించడం అయితే జరుగుతుంది సూర్యాపేటకు. ఒక 10 రోజుల వ్యవధిలో అయితే ఒక్కొక్కసారి ఏంటంటే కంటైనర్లు అనేవి లేట్ అవుతున్నాయండి. ఎందుకంటే వాళ్ళకు మనం ఏంటంటే కార్లు ఎక్కువ ఇస్తే తొందరగా బయలుదేరుతుంది కంటైనరు. మనం 1, 2, 3 ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకు లోడ్ అయినంత వరకు కంటైనర్ అనేది ఆపడం జరుగుతుంది. పూర్తిగా లోడ్ అయిన తర్వాత వాళ్ళైతే ఆ కంటైనర్ ఏదైతే ఉందో వాళ్ళది వాళ్ళు అప్పుడు లోడ్ చేసి పంపించడం అయితే జరుగుతుందండి. ఈ రోజు అయితే ఈ కార్ అయితే ఆల్రెడీ సేల్ చేసిన, ఫుల్ పేమెంట్ అయిపోయింది. ఈ కార్ అయితే పంపిస్తున్నాను. ఒక 10 రోజుల వ్యవధిలో మన హైదరాబాద్ కానీ లేకపోతే వీలుంటే సూర్యాపేట కానీ ఇదైతే చేరుకుంటుంది. ఒకవేళ హైదరాబాద్ చేరుకున్నా సరే మేము మా డ్రైవర్లు ఉంటారు, మా డ్రైవర్లతోనే నేను అక్కడ తెప్పించి సూర్యాపేటలో అయితే డెలివరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ కార్ అయితే ఇంతకుముందుకు నేను వీడియో పెట్టాను. ఈ కారు చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి సింపుల్ సింపుల్గా మీకు చూపిస్తాను చూడండి.
చూడొచ్చండి. Mahindra XUV 500 W6 అండి, 2014 model, first owner car. Insurance లేకపోతే సారే కట్టుకున్నారండి. ఇన్సూరెన్స్ లేదని చెప్పిన నేను వీడియోలో కూడా. చాలా అంటే చాలా బాగుంది. డైరెక్ట్ ఓనర్ కార్ ఇది. ఎంత బాగుందంటే అంత బాగుంది. కేవలం అంటే కేవలం 4 లక్షల రూపాయలకి ఇప్పించిన. ఈరోజు మన డీలర్లకు ఇక్కడ ఎవరైనా మీరు తెలుసుకోండి, ఢిల్లీకి వచ్చి మీరు ఏ డీలర్ దగ్గర తీసుకోవాలన్నా సరే డీలర్ దగ్గరే 4,70,000, 4,60,000 అట్లా పడుతుంది ఈ కారు. మనం ఏంటంటే ఓనర్ దగ్గర తీసుకుంటున్నాం కాబట్టి మనకు కేవలం 4 లక్షల రూపాయలకు ఈ వెహికల్ అయితే రావడం అయితే జరిగింది. మన ఏ డీలరు ఎవరు బ్రోకరు ఎవరు లేరు మధ్యలో కాబట్టి మనకైతే కేవలం 4 లక్షల రూపాయలకు వచ్చింది. అదే 4 లక్షల రూపాయలకు నేనైతే సార్కి అయితే ఇప్పించడం అయితే జరిగిందండి. దీనికి ఏంటంటే చిన్న చిన్న ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే నేనే చేయించిన అండి నా సొంత డబ్బులతో. ఎందుకంటే సార్ ఇబ్బంది పడొద్దని చెప్పేసి ఈ లోగోస్ ఏదైతే ఉన్నాయో ఆ లోగోస్ లేకపోతే నేనే నా డబ్బులతోని సొంత డబ్బులతోని వేయించి సార్కి అయితే పంపించడం అయితే జరిగింది. ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడొద్దు, మనం నమ్మి వాళ్ళు డబ్బులు లక్షలు లక్షలు కొడుతున్నారు కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి వీల్ క్యాపులు కానీ ఒక హ్యాండ్ బ్రేక్ది ఒకటి ప్లాస్టిక్ది లేకపోయి అది కూడా నేనే వేయించిన. డ్రైవర్ సీట్ ఒకటి చినిగింది, అదొక సీటు కూడా నేనే కుట్టించిన అండి. వెనక logos, wheel caps, driver seat ఇంతవరకు నేను నా సొంత డబ్బులతోనే చేయించి పంపించడం అయితే జరుగుతుంది సార్కి. ఎందుకంటే వెహికల్ బాగుంటే సార్ కూడా సాటిస్ఫై అవుతారు, మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఎక్కడ స్క్రాచెస్ కానీ ఏది లేదండి, చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ వీడియో ఆల్రెడీ మన దాంట్లో ఉందండి. ఇగో ఇది లేకపోయా మనకు, ఇగో ఇది లేకపోయా అండి, ప్లాస్టిక్ది ఇది పగిలిపోయింది. పగిలిపోతే ఇది నేను వేయించిన నా సొంత డబ్బులతోని. ఈ సీటు కూడా డ్రైవర్ సైడ్ సీట్ ఒకటే చినిగింది, మిగతా సీట్లు అన్నీ బాగున్నాయని చెప్పిన నేను. ఇక తర్వాత నాకే మంచిగా అనిపించలేదు, ఎందుకంటే అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇది ఒక డ్రైవర్ సీటు వల్ల మనం ఆ సీట్లు అనేది కుట్టించుకోవాల్సి వస్తుంది అక్కడైతే. ఇక్కడ ఏంటంటే దేని దానికి సపరేట్ దొరుకుతాయి, అన్ని కలర్లు అనేది ఇక్కడ అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సార్కి అయితే నేను వేయించి పంపించడం జరిగింది. సార్కి అయితే నేను ఏం చెప్పలేదు, కాకపోతే ఏంటంటే నా సొంత డబ్బులతోనే వేయించి పంపించడం అయితే జరుగుతుందండి. ఈ సీటు హ్యాండ్ బ్రేక్ ఒకటి, వీల్ క్యాప్లు కూడా లేకపోయండి, రెండే ఉండే వీల్ క్యాప్లు. ఆ వీల్ క్యాప్లు కూడా నేనైతే వేయించి పంపించడం అయితే జరిగిందండి. పోలీస్ చలో భయ్ ఆప్ గాడి పే బయట జాओ, పగలో పోలీసు వాళ్ళు వస్తారు మళ్ళా తలకాయ నొప్పి. చలో జాओ బయట జాओ, స్టార్ట్ కర్ దో, పోలీస్ వాళ్ళు ఆరే భాయ్. ఓకే అండి, కార్ అయితే చూపి. ఓకే అండి, కార్ అయితే ఈరోజు అయితే ఏంటంటే ఇక్కడ పోలీసు వాళ్ళది ఇబ్బంది అండి. ఇప్పుడే రూమ్ నుంచి నైట్ వచ్చిండు, నేను ఉదయం నుంచి ఫోన్ చేస్తున్నా, నైట్ వచ్చిండు. ఆ రూమ్ నుంచి డైరెక్ట్ అట్నే షార్ట్ మీదనే వచ్చిన, తప్పుగా అనుకోకండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళా ఇక మనం మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవాలంటే వర్కౌట్ కాదు. ఠీకే భయ్యా, ఆరామ్ సే సంభాల్ ఆప్కా డీజిల్ 67
46.
Narendra Kumar,
हाँ जी सर।
डीजल डाला लो, डीजल सारा ख़त्म है, 500 डाल रहा हूँ,
सर ये धौला कुआं तक नहीं जाएगी
पता नहीं भाई दला लो ना,
क्योंकि यहाँ पुलिस वाले मिल जाएंगे,
कोई बात नहीं, चलो संभाल, हाँ ठीक है संभाल के जाओ।
वहाँ नहीं मिलते।
స్టార్ట్ చేసినావా? ఓకే అండి, డీజిల్ డబ్బులు, డీజిల్ లేకపోతే డీజిల్ అయితే డబ్బులు అయితే కుట్టడం జరిగింది. ఏంటంటే ఇక్కడ పోలీసు వాళ్ళది అనేది చాలా ఇబ్బంది ఉంటుందండి. అందుకోసం ఇక్కడ వీడియోలు చేయాలన్నా సరే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకనే ఏదో రోడ్డు మీద అదో ఏదో తిప్పల పడి జీ చలో నికలో భయ్, కోయి బాత్ నై. ఓకే అండి, ఈరోజు అయితే కార్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఎంత పర్ఫెక్ట్ ఉందంటే సార్ వెహికల్, ఎంత పర్ఫెక్ట్ ఉందంటే సార్ వెహికల్ అయితే చాలా పర్ఫెక్ట్ ఉంది. చూపి అటు వెహికల్, పోనీలే పోనీలే ఇక పోనీలే. వెహికల్ అయితే చాలా బాగుందండి. అదే కారు మహేంద్ర XUV 500 మీరు చూడండి. ఇక్కడ డీలర్ దగ్గర తీసుకోవాలంటే 450 నుంచి 470 మార్కెట్ వాల్యూ ఉంది. ఏంటంటే మనం ఓనర్ల దగ్గర ఎంతో కష్టపడి ఓనర్ల దగ్గర తీసుకుంటాం కాబట్టి రేట్ అనేది రీజనబుల్ రేట్లో వస్తుంది. కేవలం అంటే కేవలం 4 లక్షల రూపాయలకు ఆ వెహికల్ ఇచ్చేసిన నేను. దాని వెనుక కష్టం కూడా ఉంటుందండి, అదేవిధంగా పనిచేయడం జరుగుతుంది. ఆ చిన్న చిన్న పనులు కూడా నేను నా సొంత డబ్బులతోనే పెట్టి చేయించడం జరిగింది. ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫై కావాలి, తృప్తి పొందాలి, దానికోసం అని చేయించి పంపించడం అయితే జరుగుతుంది. ఓకే అండి, thank you for watching genuine cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే కింద టైటిల్స్లో నెంబర్లు ఉంటాయి, కాల్ చేయండి. కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఓకే అండి, thank you, కలుస్తా.